Welcome back to my channel Speak Fluently. నేను ఇంతకుముందు పోస్ట్ చేసినటువంటి వీడియోని చాలామంది వ్యూ చేయటమే కాకుండా they liked it and they have subscribed it. So I would like to thank all of them who have subscribed my the past video. And with today's class, I will continue the tenses, that is about simple present tense we have already completed, and today we will take up present continuous tense. So ఈ క్లాస్ తోటి నేను మరొక ఇంపార్టెంట్ టెన్స్ని మీ ముందుకి తీసుకురావటం జరుగుతుంది. అది Present Continuous Tense. మనం ఈ టెన్స్ని ఎప్పుడు ఉపయోగిస్తాం? ఇంతకుముందు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది తెలుసుకున్నాం. అది రెగ్యులర్గా మనం చేసేటటువంటి పనులను, యూజువల్గా జరిగేటటువంటి యాక్టివిటీస్ని, హ్యాబిట్స్ని, అలాగే యూనివర్సల్ ట్రూత్స్ని, ఇలాంటి వాటిని చెప్పేటప్పుడు ఇంగ్లీష్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్ను వాడతాం. అలాగే ఈ రోజు చెప్పుకునేది కూడా it's a very very important tense that is helpful for English communication skills, to strengthen the English communication skills. అది Present Continuous Tense. ఈ టెన్స్ని ఎప్పుడు ఉపయోగిస్తాం? మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో ఏదైనా ఒక వర్క్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మీరేం చేస్తూ ఉన్నారు అని అంటే అలాంటి యాక్టివిటీస్ని తెలియచేసేటప్పుడు ఈ Present Continuous Tense వాడతాం. అంటే మనకు అక్కడే తెలుస్తుంది కంటిన్యూస్ అంటే ఏంటి? In progress. The action or the work is in progress. అలా ఒక activity if it is happening at the time of speaking, that should be in present continuous tense. మనం ఇక్కడ ఎగ్జాంపుల్స్ తోటి చాలా చక్కగా నేర్చుకోవచ్చు ఈ Present Continuous Tense అనేది. So let me share it. Yeah. So you can see it here, present continuous tense. మీకు ఇంతకు ముందే చెప్పినట్టు ప్రజెంట్ టెన్స్లో 4 టెన్సెస్ ఉంటాయి. అది అందులో మొదటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్, నా ఇంతకు ముందు వీడియోలో మీరు చూశారు. ఇది రెండోది వచ్చేసి present continuous tense. So it is used to express an action taking place at the time of speaking. నేను ఇంతకు ముందే చెప్పినట్టు మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో, అంటే at the time of speaking, ఒక యాక్టివిటీ లేదా ఒక వర్క్ జరుగుతూ ఉంటే దానిని Present Continuous Tense తెలియచేయాలి.
అయితే ఆ సెంటెన్స్ని ఎలా తయారు చేయాలి, ఏంటి దానికి ఉండేటటువంటి రూల్స్ ఎలాంటివి, ఇవన్నీ తెలుసుకోబోయే ముందు మనం ఇంకొక విషయం కూడా నేర్చుకోవాలి. అదేంటంటే హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటి వాటి గురించి. వాటి గురించి తెలిస్తేనే మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ గురించి పూర్తిగా అవగాహన చేసుకోగలుగుతాం. మనకి హెల్పింగ్ వర్బ్స్, సారీ, తెలుగులో కూడా చెప్తాం ఏంటంటే సహాయక క్రియలు. మనకు మెయిన్ క్రియలు ఉంటాయి, ప్రధానమైనటువంటి క్రియలు ఉంటాయి. అంటే తినటం, చదవటం, రాయడం, ఇవన్నీ కూడా మెయిన్ క్రియలు. వాటిని ఇంగ్లీష్లో వర్బ్స్ అంటాం, రైట్? అలాగే కొన్ని సహాయక క్రియలు ఉంటాయి, వాటిని మనం వచ్చేసి ఇంగ్లీష్లో హెల్పింగ్ వర్బ్స్ అంటాం. అవి ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటివి మెయిన్ వర్బ్కి సహాయం చేస్తూ ఉంటాయి. అంటే ఎట్లా, ఆ వర్క్ ప్రజెంట్ జరుగుతుందా, ఇంతకు ముందు జరిగిందా, దాని స్టేటస్ ఏంటి, ఇదన్నీ తెలియపరుస్తూ ఉంటుంది. కాబట్టి since it is helping the main verb, it is called as the helping verb. ఇక్కడ మనం చూడొచ్చు యామ్, వీటిని హెల్పింగ్ వర్బ్స్ అంటారు. ఉదాహరణ చూడండి, am, are, are, is, are. అంటే మీకు ప్రజెంట్ టెన్స్లో వచ్చేసి ఈ మూడు ఉంటాయి, యామ్, is, are. ఈ యామ్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ని ఎప్పుడు ఉపయోగిస్తాం అంటే అది మనం సబ్జెక్టుగా ఐని వాడినప్పుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా నన్ను వచ్చి అడిగారు అనుకోండి, మీరేం చేస్తున్నారు, what I have to say, I'm teaching the class, right? I'm teaching about present continuous tense. I am teaching. అంతేగాని నేను I are teaching లేదా I is teaching అనటం తప్పు. I am. లేదా మీరు భోజనం చేస్తూ ఉన్నారు, ఎవరైనా వచ్చి అడుగుతారు, what are you doing? I'm eating the food or I'm taking breakfast. I am. Okay, అలాగనమాట. లేదు మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు, ఎవరన్నా ఫోన్ చేసి అడుగుతారు వేర్ are you అని చెప్పేసి, అప్పుడు ఏమని చెప్తాం మనం? నేను ప్రయాణిస్తూ ఉన్నానని చెప్తాం కదా, I am travelling, right? ఇలా చెప్తాం అనమాట. అలాగే ఫస్ట్ పర్సన్లో, అంటే ఫస్ట్ పర్సన్ అంటే ఎక్కువగా మన గురించి తెలియచేయటం, అంటే నేను, మేము. ఈ మేము అనేది వి. ఈ వి వచ్చినప్పుడు మాత్రం హెల్పింగ్ వర్బ్ ఆర్ని ఉపయోగిస్తాం. We are.
We are celebrating a festival. We are celebrating birthday party, right? Or we are working on a project. మీరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏదైనా ఒక వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. Okay, let some employees ఒక వర్క్, ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మేనేజర్ వచ్చేసి అడుగుతారు, "What are you all doing?" అప్పుడు వాళ్ళు ఎలా రిప్లై ఇస్తారు? "Sir, we are working on a project. We are working on the project assigned by you." మీరిచ్చినటువంటి project మీద వర్క్ చేస్తూ ఉన్నాం అనేది. కాబట్టి వి అనేటటువంటిది సబ్జెక్టుగా వస్తే మనం ఆర్ అనేటటువంటి హెల్పింగ్ వర్బ్ని మాత్రమే వాడాలి. అంతేగాని we am అనకూడదు, we is అనకూడదు. అలా వాడితే అది వినటానికి మిస్టేకే కాదు, it looks very odd and peculiar. So we should not make such a basic error. Sorry. అలాగే మనకు సెకండ్ పర్సన్ అంటే ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు, యు, నీవు లేదా మీరు. అవి వచ్చినప్పుడు, ఆ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు కూడా మనం ఆర్ అనే వాడతాం. We are అనే విధంగా వాడామనుకో, వాడాము. యు వచ్చినప్పుడు కూడా you are. యూని సింగులర్లో వాడినా ఆరే, ప్లూరల్లో వాడినా కూడా ఆరే ఉపయోగించాలి. You are working very smartly అని చెప్తాం. ఎవరైనా బాగా వర్క్ చేస్తూ ఉన్నారు, మనం చూసాం వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఎలా చెప్తాం? "Oh, really good, you are working so smartly," right? You are eating food. అలా యు వస్తే మాత్రం ఆర్ అని చెప్తాం అనమాట. You are helping a lot, right? అట్లా ఎన్నైనా చెప్పుకోవచ్చు. You are walking, you are walking in a narrow path, right? Or you are walking on the road. You are working on that project unnecessarily, right? నువ్వు ఆ ప్రాజెక్ట్ మీద అన్నెసరీగా వర్క్ చేస్తున్నావు, అలా కూడా చెప్పుకోవచ్చు. You are working on the project for no use. ఆ తర్వాత మనకి థర్డ్ పర్సన్ అంటే ఇప్పుడు ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్ అయిపోయింది, థర్డ్ పర్సన్. థర్డ్ పర్సన్లో ఎవరు వస్తారు? He, she, it, అతడు, ఆమె, అది. ఈ వస్తే మాత్రం మనం కంటిన్యూస్ టెన్స్లో చెప్పేటప్పుడు వర్బ్కి ముందు ఈజ్ అనేది ఉపయోగించాలి. For example, he is dancing, she is playing, It is working అని చెప్తాం. ఎవరైనా మీ ఫ్రెండ్ కాల్ చేసి ఏంటి మీ కంప్యూటర్ వర్క్ చేస్తుందా లేదు అంటే ఏం చెప్తాం? ఎస్, it's working now అని అంటాం. అంతేగాని it are working అనకూడదు, it am working అని అంతకంటే అనకూడదు. Okay, yeah, so he is working, she is working and it is working, like that we have to say. ఆ తర్వాత థర్డ్ పర్సన్ అంటే జనరల్గా థర్డ్ పర్సన్ అంటే ఏంటి? కొంచెం దూరాన్ని ఉన్నటువంటి వాళ్ళని మనం థర్డ్ పర్సన్ అంటాం. ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని సెకండ్ పర్సన్ అంటాం. మన గురించి మనం చెప్పుకునేటప్పుడు ఫస్ట్ పర్సన్ అంటాం. అంతేగాని అదేం గొప్ప అందులో మతలబ్ ఏమీ లేదు. Okay, so they are playing cricket in the ground, right? They are packing the goods. They are working on a project very seriously. So ఇట్లా థర్డ్ పర్సన్ ప్లూరల్, ఇది ప్లూరల్, they అంటే వారు కాబట్టి ఆర్ అని ఉపయోగించాలి. సో మనకి ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటటువంటివి ఈ ఒక్క టెన్స్ అనే కాదు, ప్రతి చోట అవసరమే. They are very very important in using correct language without any basic errors. అలా ఎందుకు చెప్తున్నానంటే మనం అప్పుడప్పుడు తెలుగు సరిగా రాని వాళ్ళని వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతూ ఉంటారు? ఆమె వచ్చాడు అంటాం, లేదా అతడు వచ్చింది అంటాం, అంటారు వాళ్ళు. అంటే అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? It looks very funny. అలాగే మనం ఈ హెల్పింగ్ వర్బ్స్ని కనుక కరెక్ట్గా వాడకపోతే ఇక్కడ కూడా ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు మనం కంటిన్యూ చేద్దాం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని. అది మీకు ఆల్రెడీ ఇప్పటికే అర్థమైపోయింది నేను ఇచ్చినటువంటి ఈ ఎగ్జాంపుల్స్ వీటితోటి. Let us continue. ఇది ఎసర్టివ్ రూల్. మనం ఇంతకుముందు సింపుల్ ప్రజెంట్ టెన్స్కి ఏ విధంగా అయితే normal positive sentences, negative sentences and interrogative sentences, అంటే మామూలుగా పని చేస్తున్నానని చెప్పటం అది పాజిటివ్ లేదా అసర్టివ్ అంటాం. నెగటివ్ అంటే ఏమిటి? ఆ వర్క్ నేను చేయటం లేదు అని చెప్పటాన్ని నెగటివ్ స్టేట్మెంట్స్ అంటాం. ఇంట్రాగేటివ్ అంటే క్వశ్చన్ చేయటం, ప్రశ్నించటం, అది కూడా మనకి చాలా అవసరం అవుతుంది డే టు డే లైఫ్లో, రైట్?
సో దాని రూల్ గురించి తెలుసుకోబోయే ముందు మనం ఈ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను హెల్పింగ్ వర్బ్స్తో పాటు కూడా చెప్పాను. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఆఫీస్కి వెళుతున్నాను అంటే మీరు లిటరల్గా you are going to office. అప్పుడు ఎవరైనా అడిగారు అనుకోండి, where are you going? For example, Shyam అనే అతను ఆఫీస్కి వెళుతూ ఉన్నాడు బైక్ మీద లేదా కారులో వెళుతూ ఉన్నాడు. ఎవరైనా కాల్ చేసి Shyam where are you going అని అంటే అతను ఏం చెప్పాలి? I'm going to the office now, right? అదే మన సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అయితే యూజువల్గా అప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆఫీస్కి where do you go everyday means I go to office everyday అని చెప్తాం. అది యాజ్ ఎ రెగ్యులర్ వర్క్గా చెప్తాం. కానీ ఇక్కడ అతను ఫోన్ చేసి అడిగేటప్పటికి the person is on the travel, he is going towards the office. So that must be only in the present continuous tense. I am going to the office now, right? అలాగే we are playing cricket in the stadium. So we వచ్చినప్పుడు ఆర్ ప్లస్ ఇది కంటిన్యూస్ టెన్స్ కాబట్టి వర్బ్కి what is the verb over here? మనకి వర్బ్ ప్లే. ఇక్కడ చూడండి, ప్లే అనేది వర్బ్. దీనికి ఎక్స్ట్రా ఏం కలుపుతున్నాం? ఇంగ్ ఫామ్ కలపాలన్నమాట. ప్లే ప్లస్ ఇంగ్ ప్లేయింగ్, అదే కంటిన్యూస్ టెన్స్. ఇలా కంటిన్యూస్ టెన్స్ వచ్చింది కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ we కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ని వాడుతున్నాం అది. అలాగే ఇక్కడ ఐ ఉంది subject, I is the subject, right? మరి వర్బ్, మెయిన్ వర్బ్ ఏంటి? గో. గో అనేది ఒక మెయిన్ వర్బ్, అంటే వెళ్ళటం. ఇది ప్రాసెస్ కంటిన్యూ వెళుతూ ఉన్నాను అనే సెన్స్లో చెప్తున్నాడు కాబట్టి గోకి మనం ఇంగ్ ఫామ్ యాడ్ చేసాం, రైట్? అప్పుడు ఇది గోయింగ్, ఇది ఒకటి. ప్లస్ ఇక్కడ సబ్జెక్ట్ I వచ్చినప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టు మనం హెల్పింగ్ వర్బ్ని యామ్ అనే హెల్పింగ్ వర్బ్ని మాత్రమే వాడాలి, రైట్? ఇంకొక హెల్పింగ్ వర్బ్ని వాడకూడదు, right? I am going to the office now. We are playing cricket in the stadium. Now you are working on a project. ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నారు. The children are going to school. పిల్లలు బడికి వెళుతూ ఉన్నారు, ఆ టైంలో వెళుతూ ఉన్నారు మనం మాట్లాడుకునే టైంలో. అప్పుడు where are the children going అంటే ఎలా చెప్పాలి? The children are going to their school, right?
అలాగే మీకు ఇప్పుడు దీనిని బట్టి అర్థమవుతుంది చూడండి. ఫస్ట్ సబ్జెక్ట్ రాస్తాం, తర్వాత ఈ మూడు హెల్పింగ్ వర్బ్స్లో ఏదో ఒకటి సరిపోతుంది సబ్జెక్ట్ని బట్టి. ఇలా ఈ రూల్ చూడటానికి కొంచెం అమ్మో ఇదేంటో చాలా ప్లస్ ప్లస్ అని చెప్పేసి చాలా ఉన్నాయి, ఇదేదో కంప్యూటర్ లాంగ్వేజ్ లాగా ఉందని మనమేం భయపడవసరం లేదు. నిజానికి we all use it unknowingly. కొంచెం ఇంగ్లీష్తో పరిచయం ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ యామ్, is, are అనేది వచ్చేస్తూ ఉంటాయి. ప్లస్ V1 అంటే వర్బ్, మెయిన్ వర్బ్కి ఇంగ్ ఫామ్ని యాడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, go plus ing going, play plus ing playing. ఇక్కడ work main verb, work plus ing working, అలాగనమాట. ఓకే, ప్రాజెక్ట్ అనేది మామూలుగా ఆబ్జెక్ట్ అవుతుంది, రైట్? ఇక్కడ కూడా the children are going, again go plus ing. So అంతే, చాలా సింపుల్. ఇప్పుడు మనం అలాగే మరి వర్క్ జరగటం లేదు, ఓకే. సో ఇప్పటి వరకు పాజిటివ్ గురించి తెలుసుకుందాం. నిన్న ఏ విధంగా అయితే I mean ఇంతకుముందు వీడియోలో పాజిటివ్స్ అలాగే నెగిటివ్స్ నేర్చుకున్నాము. ఇప్పుడు నెగిటివ్స్ నేర్చుకుందాం చూడండి, రైట్? సి ఫర్ ఎగ్జాంపుల్, మనం పాజిటివ్లో I am going to the office now అన్నాం. అదే నెగిటివ్లో చెప్పేటప్పుడు I am not going to the office now. So ఇక్కడ ఏమి చాలా సింపుల్ అనమాట. ఇక్కడ మనం రాసినటువంటి వాటికి I am going to the office, ఇక్కడ నాట్ అనే పదం కనుక చేరిస్తే యామ్కి గోయింగ్కి మధ్య I am not going to the office now, అదే నెగిటివ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, we are not playing cricket in the stadium, right? Now you are not working on a project. The children are not going to school. అంటే just by adding not, NOT not, మనం ఈ సెంటెన్స్ని ఆ పని జరగటలేదు అని చెప్పేసి కూడా చెప్పచ్చు. ఒక మేనేజరు, లెటెస్ట్ ఒక మేనేజరు 2-3 టైమ్స్ చెప్పాడు వాళ్ళ సబార్డినేట్కి, you please complete that project immediately అని చెప్పేసి. అలా చెప్పినా కూడా అతను చేయటం లేదు. అప్పుడు అతను మేనేజర్ ఏం చెప్తాడు సీరియస్గా, hello, you are not working on the project, it's very important, why are you not attending that work, right? You are not attending that work, you are not working on the project, right? So ఇట్లా నెగిటివ్ టచ్తో కూడా చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే మరి దీన్ని క్వశ్చన్ ఫార్మ్స్లో ఎలా ఫ్రేమ్ చేయాలి? క్వశ్చన్ ఫార్మ్స్ ఫ్రేమ్ చేయడం ఇంకా ఈజీ. ఎలా? ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం I am going to the office now. I అనేదేమో subject, yam అనేది హెల్పింగ్ వర్బ్. ఈ రెండింటిని ఇంటర్చేంజ్ చేస్తే, అంటే యామ్ ముందుకు తీసుకొస్తాం, ఐని తర్వాత ప్లేస్ చేస్తాం. అప్పుడేమవుతుంది? Am I going to the office now? Okay, that's a question mark, right? We are playing cricket in the stadium. ఈ ఆర్ని ఇటు పక్క తీసుకురావాలంతే, వి ఇటు వస్తుంది. అవి రెండు ప్లేస్లు మార్చుకుంటాయి. Are we playing cricket in the stadium? So that's a question. Now you are working on a project. దీన్ని ఎలా చెప్పొచ్చు? సింపుల్. ఇందులో subject you, helping verb are. ఈ రెండింటిని మనం ప్లేసెస్ ఇంటర్చేంజ్ చేస్తాం. Are you working on a project? So this is again a question form, right, for the continuous tense. The children are going to school. Are the children going to school? Right? Likewise, Ramu is not doing his work. ఇది ఆల్రెడీ నెగిటివ్లో ఉంది. Is Ramu not doing his work అని చెప్పొచ్చు, లేదా is Ramu doing his work? ఇక్కడ కూడా రాము ఈజ్ అనేది మనం ఇంటర్చేంజ్ చేస్తాం, ఇజంట్ it? అంటే ఇదేంటంటే కొంచెం ఇంట్రాగేటివ్ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో. See, for example, if someone is going to office, okay, ఎవరైనా ఒకరు ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళి కూరగాయలు తీసుకురండి, కూరగాయలు కావాలి తీసుకురండి అన్నారు అనుకోండి. అప్పుడు ఆయన ఎలా రెస్పాండ్ అవుతాడు? Is in the tension to go to the office, right? అప్పుడు ఎలా రెస్పాండ్ అవుతాడు? Hello, am I going to the vegetable market now? And he will show the suitcase. See, I'm going to the office. So అంటే ఏంటి, ఇండైరెక్ట్గా why are you expecting me now to go to the vegetable market and get the vegetables since I'm going to the office అనే ఉద్దేశంతో అలా చెప్తాడనమాట, రైట్? లేదు మనకి ఎవరైనా కథలు వినిపిస్తూ ఉన్నారు, some bullshit talk which is not truthful, right? So అప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవుతూ ఉంటాం? Am I a fool, right? అలా. సో ఈ రకంగా మనం హెల్పింగ్ వర్బ్ని మెయిన్ వర్బ్ని కనుక రివర్స్ చేస్తే ఇంట్రాగేటివ్ ఫామ్లో చేయొచ్చు. కాబట్టి so this is all about present continuous tense. మళ్ళీ మీకు ఒక్కసారి నేను I will just brief it in few seconds and conclude it. మనం ఇక్కడ ఈరోజు రెండు విషయాలు నేర్చుకున్నాం. అది హెల్పింగ్ వర్బ్స్ గురించి, అలాగే Present Continuous Tense గురించి. సో ముందుగా హెల్పింగ్ వర్బ్స్ని చూస్తే కనుక యామ్, is, are అనేటటువంటివి మూడు ప్రధానమైనటువంటి హెల్పింగ్ వర్బ్స్ ప్రజెంట్ టెన్స్లో. మళ్ళీ పాస్ట్ టెన్స్లో ఇంకొక రెండు ఉంటాయి, వజ్, వర్ అని. అది మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. సో I వచ్చినప్పుడు యామ్ రావాలి, I am, we are, right, you are, he is, she is, it is, they are. All right, వీటిని హెల్పింగ్ వర్బ్స్ అంటాం. అంటే మనం తెలుగులో సహాయక క్రియలు అని చెప్పేసి అంటారు అనమాట. ఆ తర్వాత ఇంకోటి Present Continuous Tense అనేటటువంటి ఒక సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టెన్స్ని, ప్రజెంట్ టెన్స్లో ఇది ఒక సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ టెన్స్, దీని గురించి నేర్చుకున్నాం. ఈ టెన్స్ని ఎప్పుడు ఉపయోగిస్తారు? మనం మాట్లాడుకునేటటువంటి సందర్భంలో ఏదైనా ఒక వర్క్ జరుగుతూ ఉంటే ఆ వర్క్ని ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు Present Continuous Tense చెప్పాలి, right? So to speak about an action that is happening, to speak about an action that is happening at the time of speaking, మనం మాట్లాడుకునే సందర్భంలో ఆ పని జరుగుతూ ఉంటే దానిని Present Continuous Tense చెప్తాము, రైట్? ఇక్కడ చాలా ఎగ్జాంపుల్స్ చూస్తాను. లేదు ఇప్పుడు మీరే నా వీడియో చూస్తూ ఉన్నారు, రైట్? వీడియో చూసి వింటూ ఉన్నారు ఇట్లా ఫోను లేదా ల్యాప్టాప్లో. అప్పుడు ఎవరైనా వచ్చేసి మిమ్మల్ని what are you doing అని చెప్పేసి అడిగారు అనుకుందాం ఇంగ్లీష్లో. అప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవుతాం? I'm listening to an English class, right? I'm listening to an English class on communicative skills. లేదు ఆయనకి విషయం ఏంటో అంత ఇంగ్లీష్ అని అదని చెప్పవసరం లేదు. ఇంకా అట్ the most ఏం చెప్తాం? I'm observing an important video, I'm observing, right? So ఇట్లా మనం మాట్లాడుకునేటటువంటి సందర్భానికి ఆ వర్క్ కనుక జరుగుతూ ఉంటే దానిని Present Continuous Tense తెలియపరచాలి. ఓకే, సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఈ పర్టికులర్ టెన్స్ మీద you are most welcome to put it in the comment if you have any doubt. And my sincere request to you once again, మీకు వీడియో కనుక నచ్చినట్టయితే Please don't forget to press on the like button. అలాగే if you really feel it's very important, or if you feel that this video is of worth to learn or to strengthen the English communication skills, kindly don't forget to share to your friends and relatives, and also please subscribe. Okay, thank you, and we'll meet you in the next video.